కొబ్బరి నీళ్లలో శరీరానికి కావాల్సినన్ని పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ నీళ్లలో ఉండే కొన్ని మూలకాలు జీర్ణక్రియను ఆరోగ్యంగా చేసి దీర్ఘకాలిక వ్యాధుల నుంచి రక్షిస్తాయి. అయితే ఉదయాన్నే ఖాళీ కడుపుతో కొబ్బరి నీళ్లు తాగితే ఏమవుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఇలా పరిగడుపున కొబ్బరి నీళ్లు తాగడం వల్ల శరీరంలో ఎలాంటి మార్పులు కలుగుతాయి ఇప్పుడు తెలుసుకుందాం. కొబ్బరి నీళ్లలో శరీరానికి కావాల్సినన్ని పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ నీళ్లలో ఉండే కొన్ని మూలకాలు జీర్ణక్రియను ఆరోగ్యంగా చేసి దీర్ఘకాలిక వ్యాధుల నుంచి రక్షిస్తాయి. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో కొబ్బరి నీళ్లు తాగడం వల్ల శరీరం హైడ్రేషన్ గా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. శరీరంలో నీటి కొరతను కూడా తీరుస్తుంది. ఉదయాన్నే ఖాళీ కడుపుతో ప్రతిరోజు కొబ్బరి నీళ్లు తాగటం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి అమాంతంగా పెరుగుతుంది. ఇన్ఫెక్షన్లు, సీజనల్ వ్యాధులు రాకుండా ఉంటాయి. ఎల్లప్పుడూ సీజనల్ వ్యాధులతో బాధపడేవారు క్రమం తప్పకుండా కొబ్బరి నీళ్లు తాగడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే కొబ్బరి నీళ్లు తాగటం వల్ల గుండె సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఇందులో ఉండే కొన్ని గుణాలు శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ ను తగ్గించేందుకు కీలక పాత్ర పోషిస్తాయి. అంతేకాకుండా గుండెను శక్తివంతంగా చేసేందుకు సహాయపడతాయి. కొబ్బరి నీళ్లలో ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి. వీటి కారణంగా శరీరం ఫ్రెష్ గా ఉంటుంది. ఇన్ఫెక్షన్లతో బాధపడుతున్న వారు ఈ నీళ్లు తాగడం మంచిది. అలాగే బీపీ, షుగర్, గుండె జబ్బులు కంట్రోల్లో ఉంటాయి. పెరుగుతున్న బరువు తగ్గడానికి మీరు రోజు కొబ్బరి నీళ్లు తాగాలి. గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీరు రోజు కొబ్బరి నీళ్లు తాగాలి. చర్మాన్ని ప్రకాశవంతంగా మెరిసేలా చేయడానికి కొబ్బరి నీళ్లు కూడా ఉపయోగపడతాయి. మీ రోగనిరోధక శక్తిని పెంచడానికి మీరు కొబ్బరి నీళ్లు తాగాలి.